రైతు బంధువులందరికీ వందనాలు. ఇక్కడ మీరు చూస్తున్నది మామిడి చెట్లు. ఈరోజు మనం చూడబోయే వీడియో ఈ Mamidi Thota గురించే. ఎండాకాలం వచ్చింది అంటే ఈ మామిడికాయలకి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది. చిన్న పెద్ద తేడా అనేది లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఒకే సీజన్లో వచ్చే ఈ మామిడి పండ్ల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఫలాలలో రారాజు అంటే ఈ మామిడి పండునే చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మొత్తము కూడా మామిడి తోటలు అన్నమాట. వీటిల్లో చాలా రకాలు ఉంటాయి. పచ్చడి మామిడికాయలని, రసాల మామిడికాయలని, అలాగే బెనీషా అని, చిత్తూరు మామిడికాయలని, కొబ్బరి మామిడికాయలని, ఇలా రకరకాలు ఉంటాయి. ఎన్ని రకాలున్నా కానీ వీటిల్లో బంగినపల్లి మామిడికాయలు అనేవి ప్రత్యేకమైనవి. ఈ మామిడి చెట్లు అనేవి మొక్కలు తెచ్చి నాటుకుంటాము. ముందుగా నేలని దుక్కి దున్ని గుంతలు తీసుకొని రెడీగా ఉంచుకొని ఆ తర్వాత మొక్కలు తెచ్చుకొని నాటుకుంటాము. వీటిని అయితే బాగా దూర దూరంగా నాటుకోవటం మంచిది. ఎందుకంటే ఎక్కువ సంవత్సరాలుండి ఎక్కువ కాలం కాపునిస్తాయి. అలాగే పెద్ద పెద్ద చెట్లుగా ఎదుగుతాయి కాబట్టి కొంచెం దూరం ఎక్కువ పెట్టుకొని నాటుకుంటే మంచిది. ఇవి నాటిన దగ్గర నుంచి ఒక 5 సంవత్సరాలకైతే కొంచెం కాపు వస్తుంది. 4వ సంవత్సరము 3వ సంవత్సరం నుంచి కూడా కాపు పడుతుంది. ఈ మధ్యకాలంలో కొన్ని రకాల మొక్కలైతే 3వ సంవత్సరం నుంచే కాపుకొస్తున్నాయి. కాకపోతే 5-6 సంవత్సరాల నుంచి అయితే మనకి మంచి కాపు వస్తుంది. అప్పుడైతే రైతన్నలకి లాభదాయకంగా ఉంటుంది. ఇవేందంటే నవంబరు డిసెంబర్లో పూతకొస్తాయి. ఆ తర్వాత జనవరి ఫిబ్రవరిలో కొంత పిందెలాగా తయారైతే ఇక మార్చి ఏప్రిల్లో కాయ బాగా ఊరి ఏప్రిల్ 2వ వారం ఆ సమయం నుంచి మనం కోసుకొని మార్కెట్కి తరలించుకోవటానికి అనుకూలంగా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా పూత దశలోనే ఉన్నాయి. ఈ సంవత్సరం ఏంటంటే కొంచెం పూత అనేది లేటుగా వచ్చింది. డిసెంబరు జనవరి ఆ సమయంలో పూతకొచ్చింది. ప్రస్తుతం అయితే పూత అయితే బాగానే ఉంది. ఇప్పుడిప్పుడే కొన్ని చోట్ల పిందెలుగా మారుతున్నాయి. వీటిలో పూత దశలో ఉన్నప్పుడు పూతలో పురుగు ఉంటుంది. అలాగే తేనె మంచని మరియు తామర పురుగని, పండుగని ఇలా రకరకాలుగా వస్తుంటాయి. పండుగ అయితేనేమో కాయ ఒక సైజుకు వచ్చిన తర్వాత వస్తుంటుంది. ఇక తామర పురుగు, తేనె మంచు, పూతలో పురుగు అయితేనేమో పూత వచ్చిన దగ్గర నుంచి కూడా మొదలవుతూ ఉంటుంది. అలాగే కాయ మచ్చ తెగులని ఆకుల మీద మచ్చల్లాగా వచ్చి అవే మచ్చలు కాయలకు కూడా అంటుకుంటూ ఉంటాయి. అందుకని వాటికి సంబంధించిన మందుల్ని మార్కెట్లో కనుక్కొని పిచికారీ చేసుకోవాలి. కాకపోతే పూత సమయంలో మందుల్ని పిచికారీ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పిచికారీ చేసుకోవాలి. దూరంగా పెట్టి అలాగే ఫాగులాగా పడే విధంగా చూసుకోవాలి. డైరెక్ట్గా ఫోర్సు ఎక్కువగా తగిలితే పూత చిన్న సైజు పిందె రాలిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మామిడి చెట్లకి పూత దశలో ఉన్నప్పుడైతే నీరైతే ఎక్కువగా పెట్టకూడదు.
వారానికి ఒకసారి లేదా 10 రోజులకు ఒకసారి చెట్లని గమనిస్తూ కాసేపు తడిస్తే సరిపోతుంది. పిందైన తర్వాత కాయ పెరిగే విధానాన్ని బట్టి నీటి తడులు కొంచెం కొంచెం పెంచుకుంటూ పోతూ ఉంటే సరిపోతుంది. పిందెలైన తర్వాత ఆ నీటిలోనే కొంచెం ఎరువులు అవి ఇస్తూ పోషకాలను కూడా అందిస్తూ ఉంటే కాయ బాగా సైజు వచ్చి షైనింగ్ వచ్చి మంచి రుచి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాయలు కొంచెం సైజుకు వచ్చిన తర్వాత ఈ పండుగకి మందులు కొట్టుకోవాలి. అలాగే కొంతమంది ఏంటంటే ఫ్రూట్ కవర్స్ అని ఈ కాయల్ని కవర్ చేసే విధంగా కొన్ని కవర్స్ వాడుతుంటారు. కాకపోతే అవేంటంటే కొంచెం ఖర్చుతో కూడుకున్నవి, కొద్దిగా పని ఎక్కువ కూడా ఉంటుంది. అందువలన అవకాశం ఉన్న రైతులైతే ఆ ఫ్రూట్ కవర్స్ వాడితే ఈ పండుగని నివారించుకోవచ్చు. అట్లాగే కాయ రెడీ అయ్యి కోతకొచ్చిన సమయంలో ఒక వారం 10 రోజుల ముందుగా నీరు ఎక్కువగా ఇవ్వకుండా ఉంటే, అట్లాగే ఆ సమయంలో 50-50 అని నీటిలో కరిగే మందునే వాడితే కాయ కొంచెం కలర్ వచ్చి కొంచెం స్వీట్గా వచ్చి రుచికరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒక్కోసారి ఈ మామిడి తోటల్లో ఎలా ఉంటుందంటే, ఒక చెట్టు ఈ సంవత్సరం గనక బాగా కాపు కాసిందంటే మరుసటి ఏడాది కొంచెం తక్కువగా కాపు ఇవ్వచ్చు, లేదా అసలు కాపే రాకుండా ఉండొచ్చు. మనం కొన్ని తోటల్లో గమనిస్తుంటాం, చాలా చెట్లు కూడా పూతకొస్తాయి, కానీ అక్కడక్కడ కొన్ని చెట్లు పూతకి రావు. అవి గనక జనవరి ఆఖరు ఫిబ్రవరి మొదటికి కూడా పూత గనక రాకపోతే వాటిని ఇక అలాగే వదిలేస్తే సరిపోతుంది. ముఖ్యంగా ఈ మామిడి చెట్లలో ప్రతి సంవత్సరము కూడా కొమ్మ కటింగ్ అనేది పెట్టుకోవాలి. చెట్లు వరుసల్లో అటు ఇటు తగులుకొని రాసుకుంటాయి కదా, అలాంటి కొమ్మలు కట్ చేయటము, అట్లాగే ఎండు పుల్లలు ఏమైనా ఉంటే వాటిని కట్ చేసుకోవాలి. అట్లాగే పాదులు కూడా ప్రతి సంవత్సరము కూడా శుభ్రంగా రెడీ చేసుకోవాలి. కొంచెం పెద్ద పాదులు దూర దూరంగా చేసుకోవాలి. ఈ పాదులు పెద్దవి చేసి చెట్టుకు మొదట్లో ఒక చిన్న పాదు చేస్తే చెట్టుకి దూరంగా నీటిని అందిస్తే వేర్లు బాగా పీల్చుకొని చెట్టు బాగా ఎదిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. డ్రిప్ ద్వారా ఇచ్చేవారైతేనేమో ఆ డ్రిప్ లైన్లు అనేవి కొంచెం దూరంగా అటు ఇటు వేసుకుంటే సరిపోతుంది. ఒక్కోసారి ఏంటంటే మార్చి ఆఖరికే మార్కెట్లోకి మామిడికాయలు వస్తూ ఉంటాయి. మరి ఈ సంవత్సరం అయితే కొన్ని చోట్ల అయితే మార్కెట్లోకి ఇంకా కాయలు అనేవి రాలేదు. ఎందుకంటే కాస్త లేటుగా పూతొచ్చింది కాబట్టి కాయ కూడా కొంచెం లేటుగా తయారయ్యేట్టుంది. ఇది ఈ మామిడి తోటకి సంబంధించిన వీడియో. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై జవాన్, జై కిసాన్.